కోళ్ళగారు వస్తున్నారు పొజిషన్ చేంజ్ హలో నేను కొడుచుని మాట్లాడుతున్నాను ఎవరు అమ్మా మీరందరూ కొట్టి స్వరాలు కాదు ఇంట్లో మీరే పని వాళ్ళు కదా కాదు అన్నా పండ్ల ఫ్యామిలీ అనుకున్నాం బాగా బలిసిన ఫ్యామిలీ అన్నా కాదురా బంగారం లాంటి ఫ్యామిలీ అదమ్మా అది నేను మీ అందరిని చాలా కష్టపెట్టాను నువ్వు మా అందరికి బాగా నచ్చావు తల్లి నువ్వు మా ఇంటికి గోడలుగా రావాలనే మేము అందరూ ఇలా యాక్ట్ చేసాం ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం నీలాంటి మంచి పిల్ల నాకు తోడి కోడలుగా వస్తుంది చెప్పు నచ్చయా నేను చెప్తున్నాను కదా ఇందులో నీ తప్పు ఏం లేదమ్మా చెప్పండి అవును యుషార్ బిజినెస్ డల్ గా ఉంది రావులు బాబా ఆవబ్బ బాబా ఏడూళ్ళు మండిపోతున్నాయి అసలు బేరాలు లేవు ఇదిగో యాభై రూపాయలు వచ్చాయి ఏంటి 50 రూపాయల వచాయని ఫెయిల్ అవుతున్నారా బిజినెస్ అనక ఇవన్నీ మామూలే ఎరా కిషోర్ కిషోర్ నన్ను క్షమించండి అంకుల్ మిమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను ఏ ఈ పెళ్ళి అంకుల్ లేని కుటుంబానికి తగను ప్రాణం లేని డబ్బు నా దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి కానీ ప్రాణం ఉన్న మనిషిని ఆదుకోవాలన మంచితనం నీ దగ్గర ఉంది లేదు అంకల్ ఫ్యామిలీ గురించి మీకు తెలియదు మీ ముందు నించుంటే ఉండే అర్హత కూడా మా వాళ్ళకి లేదు డబ్బు కన్నా చదువు గొప్పది ఈ ఆల్ ఆర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ నిజం తెలిస్తే ఇప్పుడు మన బడికి పంపించేలాగా ఉన్నాడు అది కాదు సత్య ఇక్క నువ్వే మాట్లాడొద్దు నువ్వు బాధపడి అందరిని బాధపడొద్దు అంత హ్యాపీగా జరుగుతుంది అది కాదు కృష్ణ సత్య ప్లీజ్ నన్ను నమ్ము ఏంటి ఏంటి ఉప్పర మీటింగ్ ఏదైనా పని పట్ల చేసుకుంటావచ్చుగా ఎరా దొన్నపోతలా ఉన్నావు నీకు చెప్పాలరా కోటీశ్వరుణ్ణి నన్ను కొడతారా నేను ఈ క్యారెక్టర్ చేయను ఎరా ఎడు ఇంకీ క్యారెక్టర్ చేయక్కర్లేదు అవునా నేను డ్రైవర్ నా ఇప్పుడు డ్రెస్ ఏదో అక్కర్లేదురా రేపు మన ఇంట్లో పండుగ మన కృష్ణకి సత్యకి నిశ్చితార్థం అదిరిపోవాలంటే అలాగే లేరా రా క్యాన్సిల్ స్టార్ట్ మ్యూజిక్